పాణిగ్రహణం అయిపోయింది అంటే ఇక ఆడపెళ్లివారు, మగపెళ్లివారు, మగపెళ్లివారి భోజనాలు, మగపెళ్లివారికి నెత్తి మీద పెట్టుకోవడాలు అన్న అల్లర్లు ఏం అక్కర్లేదు. కన్యాదాత గౌరవాన్ని వియ్యంకుడు కూడా చూడాలి. ఏమవుతుంది బావగారు తింటే, కూర్చోండి ఏం పర్వాలేదు అని అనగలగాలి. జీవితాంతం కలిసి బతకవలసిన వాళ్ళు. మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, నేను మాట అంటే మీరు నొచ్చుకోవద్దు. ముక్కుపచ్చలారని పిల్లలు వాళ్ళు కొత్తగా వైవాహిక జీవితంలో ప్రవేశించి వాళ్ళు సంతోషంగా కలిసి ఉండాలనుకుంటారు. బుద్ధి గడ్డి తిన్న పెద్దవాళ్ళు 50 ఏళ్ళు వచ్చి వియ్యంకుడి మీద వియ్యంకురాల మీద తక్కువ చేసి వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళని తక్కువ చేసి వాళ్ళు మాట్లాడతారు. మధ్యలో పిల్లలు ఏ విధంగా సంతోషంగా కలిసి కాపురం చేస్తారు? ఆ పిల్లాడికి తల్లిదండ్రులు వాళ్ళు, ఈ పిల్లకి తల్లిదండ్రులు వీళ్ళు. ఇక్కడికొస్తే వాళ్ళని నింద, అక్కడికెడితే వీళ్ళని నింద. ఆ పిల్లలిద్దరూ ఏం సంతోషంగా పడుకుంటారు, ఏం సంతోషంగా కాపురం చేస్తారు? మీ అమ్మ నాన్నగారు మా నాన్నగారిని అలా అంటున్నారు, మా అమ్మని ఇలా అంటున్నారు, అలా కాకుండా మీ నాన్నగారు ఇలా చెయ్యొచ్చు కదా. ఏమి వాళ్ళ కర్మ? వాళ్ళు అమ్మా నాన్న ఇలా ఉంటే బాగుండని ఏడవడం ఏమిటి? వాళ్ళు బాగుండాలని మనం ఏడవాలి కానీ మనకి మన ప్రవర్తన లేక పిల్లలు ఏడవడమా? నేను ఎందుకు గుండెలు బాదుకు చెప్తున్నానంటే ఎన్ని చోట్ల చూస్తున్నానో నేను ఇది, ఎన్ని చోట్ల నేను ఎక్కడికి వెళ్ళినా పాపం వచ్చి అడుగుతుంటారు నన్ను, ఏమండి ఇలా ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులు రావడం ఏమిటి? అసలు పరమేశ్వరుడు ఈ సృష్టిలో సృష్టి చెయ్యనిది ఒక్కటే సమస్య, దాన్ని ఆయన సృష్టించలేదు. తెచ్చుకున్నది ఎవరంటే మనమే. కారణం ఏంటంటే అహంకారంతో సర్దుకుపోలేని గుణం చేత ప్రతి చిన్న విషయాన్ని చిలవలు పలవలు చేసి సమస్య సృష్టించుకున్నవాడు నరుడు. అంతటా శాంతినిచ్చి అనుభవించమన్నవాడు పరమేశ్వరుడు. సమస్యలు ఆయన సృష్టిస్తే సృష్టిలో అయోమయం ఉందని గుర్తు. ఆయన అయోమయంతో సృష్టి చేయలేదు, ఆయన చక్కటి పరిణతితో చక్కటి వికసనంతో సృష్టినిచ్చాడు. అర్థం చేసుకోలేక ప్రతి చిన్న విషయానికి గొడవ పడిపోయేది. అసలు అవగాహన, కొంచెం ఆలోచించడం, ఆలోచించి ప్రవర్తించడం, అసలు ఆ విషయమే లేకుండా బ్రతుకుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మనమే. దానికి భగవంతుణ్ణి నింద చేసి ఆయన మనకి సమస్యలు పెట్టాడు, ఆయన మమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టాడనడం మళ్ళీ ఇంకో కొత్త తప్పు. కాబట్టి పరిణతితో ఆలోచన చేస్తే అసలు పిల్లలు సంతోషంగా ఉండడానికి కారణభూతులు కావలసిన వాళ్ళు ఎవరు అంటే పెద్దవాళ్లే. సీతారామ కళ్యాణాన్ని సీతారామ కళ్యాణంగానే నేను చెప్పుండుండేవాణ్ణి. కానీ ఈ వేదిక మీద నా ఉపన్యాసాలకి బ్రాకెట్లో మానవీయ సంబంధాలుంది, అందుకని నేను ఈ గొలుసు దానికి వేస్తున్నాను. నాకు తప్పదు, ఎందుకంటే నేను ఈ ప్రసంగాలు అలా చేసినప్పుడు ఇవి ప్రత్యేక ప్రసంగాలైనా ఆ గొలుసు అలా తగులుతూ ఉండవలసింది. కాబట్టి అసలు నిజంగా ఎలా బ్రతకాలో, ఎలా సంతోషంగా